హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సమ్మర్లో చల్లగా ఏదైనా తాగాలనిపించినప్పుడు బయట కూల్ డ్రింక్స్ అవి తాగేయకుండా ఇంట్లోనే హెల్తీగా వాటర్ మిలన్తో ఇలా ఒకసారి మిల్క్ షేక్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాటర్ మిలన్లో 90% వరకు వాటర్ కంటెంట్ ఉండటం వల్ల ఇది గ్యాస్, ఎసిడిటీ వంటి వాటిని తగ్గించి శరీరానికి చలవ చేస్తుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో అరకప్పు సన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు తీసుకోవాలి. వీటిలో గింజలేమైనా ఉంటే తీసేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న అరటిపండుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న టీ గ్లాసులు కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో ఉంచుకున్న చల్లటి పాలని వేసుకోవాలి. పాలనేవి చిక్కటి వేసుకుంటే జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్, ఇంకా ఒక 2 టీ స్పూన్ల రోజ్ సిరప్ వేసుకోవాలి. మీ దగ్గర రోజ్ సిరప్ అవైలబుల్గా లేనట్లయితే రూఅప్సా అయినా వాడుకోవచ్చు. ఇక్కడ చక్కెర అనేది నేను వేయట్లేదండి. అరటిపండు ఇంకా పుచ్చకాయ ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి చక్కెర ఏమీ వేయట్లేదు. మీకు తీపి సరిపోదు అనుకుంటే కొంచెం చక్కెర కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్లో ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. సబ్జా గింజల్ని సమ్మర్లో తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎండ తీవ్రత వల్ల కలిగే వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని చిన్నగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు ఇంకా ఐస్ క్యూబ్స్ వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన సమ్మర్ కూలింగ్ హెల్తీ డ్రింక్ పుచ్చకాయ మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మెలన్ మిల్క్ షేక్ని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఇలా గ్లాస్లో మిల్క్ షేక్ వేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం రోజ్ సిరప్ వేసుకొని డెకరేట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అంతే అండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ మిల్క్ షేక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.